Hi, welcome to Wonder Women's S M S channel. ఈరోజైతే మన ఛానల్లో మునగాకు చికెన్ కర్రీ వండుతున్నాను. చాలా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీ, చాలా ఎమ్మీ అండ్ హెల్దీ కూడా. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ప్లీజ్ మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, చాలామందికి షేర్ చేయండి. ఇలా మీరు షేర్ చేయడం వల్ల మా వీడియోస్ చాలామందికి వెళ్తాయి అన్నమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you. So process ఏంటో ఒకసారి చూసేద్దామా.
ఆయిల్ వేసుకోవాలి. సో ఆయిల్ హీట్ అయింది కదా, ఈ మసాలాలు వేసుకోవాలి. ఇవి కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాం కదా, ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఈ రెండు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు. ఇది ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి హై ఫ్లేమ్లో పెట్టి. తర్వాత మనం సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి వేసుకోవడమే. అలాగే కొంచెం కరివేపాకు వేసుకున్నాము. ఇది మొత్తం అంతా సిమ్లో పెట్టేసుకుని ఉల్లిపాయలు అనేవి దోరగా ఫ్రై అయ్యి కొంచెం రెడ్ కలర్లో వచ్చేంత వరకు వీటిని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. సో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఆనియన్స్ వేగిన తర్వాత ఆ క్లిప్ అనేది కొంచెం మిస్ అయింది. ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దీన్ని తిప్పుతున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక టొమాటో అయితే వేసుకుంటున్నాను. సో టొమాటోస్ వేగిన తర్వాత నేను మునగాకును కూడా తీసుకున్నాను. ఒక చిన్న కప్పుడు తీసుకున్నాను అనమాట. దీన్ని ఏంటంటే ముందుగా వేయించేసుకోవాలి. ఈ మునగాకుని ఏంటంటే మనం ఆయిల్లో ఇట్లా ఫ్రై చేసేసుకోవడం ఏంటంటే ఆ స్మెల్ అనేది పోతుంది. మునగాకుల పచ్చి స్మెల్ ఉంటుంది కదా, సో అది మొత్తం అంతా పోతుంది అనమాట. ఇలా ముందుగా వేయించుకోవడం వల్ల చాలా మంచిగా ఉంటుంది. ఓకే, ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఈ మునగాకుని అనేది ఫ్రై చేసేసుకోవాలి. సో ఇది my five minutes అనేది ఉడికిపోయిన తర్వాత, ఫ్రై చేసుకున్న తర్వాత చికెన్ అనేది ఇందులో వేసేసుకోవాలి. నేను హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. ఈ చికెన్ని మంచిగా వాష్ చేసుకుని ఇందులో వేసేసుకోవాలి. ఈ చికెన్ మొత్తం వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇది మొత్తం మంచిగా ఇలా కింద నుంచి ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇది తిప్పుకున్నంతసేపు మనం హై ఫ్లేమ్లో పెట్టుకుని చికెన్ని ఇలా తిప్పుకోవాలన్నమాట. ఒక టూ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా తిప్పుతూ ఉండాలి.
సో చూసారు కదా, చికెన్ అయితే కలర్ఫుల్గా గ్రీన్ గ్రీన్గా భలే ఉంది కదా. సో దీన్ని హై ఫ్లేమ్లో టూ మినిట్స్ పాటు వేయించుకున్న తర్వాత ఈ వాటర్ అంతా మనకి ఇంకిపోయేంత వరకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దీన్ని మూత పెట్టేసుకుని ఉంచాలి. అప్పుడైతే మంచిగా కుక్ అవుతుంది చికెను. అవి మనకి ఉల్లిపాయలు అండ్ అల్లం ఇవన్నీ కూడా చాలా మంచిగా పట్టి చికెన్కి మంచి టేస్ట్ ఇస్తుంది. సో ఇప్పుడైతే మనం ఈ చికెన్కి మూత పెట్టేసుకుందాం. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అనేది దీన్ని మధ్య మధ్యలో చూసుకుంటూ సిమ్లోనే పెట్టాలండి, మధ్య మధ్యలో చూసుకుంటూ మగ్గించుకుంటూ ఉండాలి. ఓకేనా? సో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయిన తర్వాత కర్రీ చూద్దాము. సో ఆల్మోస్ట్ వాటర్ అంతా ఇంకిపోయినాయి. ఇప్పుడు ఇందులో కొంచెం కారం, మీ స్పైసెస్ ఎంత తింటారో అంత కారం వేసుకోండి. అలాగే కొంచెం ధనియా పౌడర్. ఆల్రెడీ మనం సాల్ట్ వేసేసాం కాబట్టి ఇంకొకసారి చెక్ చేసుకుని వేసుకుందాం, ఇప్పుడైతే అవసరం లేదు. సో మొత్తం అంతా వీటిని కలిపేసుకుందాం ఒకసారి. మొత్తం కారం అనేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకున్న తర్వాత నేను తగినన్ని వాటర్ పోస్తున్నాను. వాటర్ వేసుకుని ఇలా కలుపుకోవాలి. మీరు గ్రేవీగా తినాలంటే కొంచెం తక్కువ వేసుకోండి, లేదు కొంచెం పులుసుగా తినాలి అంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకుని కలుపుకోండి. ఇది కూడా కొంచెం గట్టి మాంసం అన్నమాట. సో ఉడకడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. కుక్కర్లో కూడా వేసుకోవచ్చు. ఈ మధ్య నేను ఎక్కువ కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి ఈరోజు ఇలా చేద్దాం అనుకుంటున్నాను. నేనైతే కొంచెం గ్రేవీగా కొంచెం పులుసుగా తినాలి అనుకుంటున్నాను. ఇది కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా నేను తగినన్ని వాటర్ వేసుకున్నాను కదా, దీన్ని మూత పెట్టుకుని ఇది కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అనేది సిమ్లోనే ఉడికించుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. సో అందులో ఆచి చికెన్ మసాలా వేస్తున్నాం, అలాగే కస్తూరి మేతి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. So Aachi chicken masala and kasuri methi వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉడికనిచ్చేయడమే, అంతే. ఇంకా ఫైనల్గా అయితే మన కర్రీ అనేది రెడీ అయిపోద్ది.
సో ఫైనల్గా అయితే మన ఎమ్మీ ఎమ్మీ మునగాకు చికెన్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీ ఉంటుంది, చాలా హెల్దీ కూడా. చూసారు కదా ఎంత బాగుందో చూడ్డానికి కూడా. మనం ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ తగినంత వేసుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో బాగుంది కదా. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.